అందరికీ నమస్కారం. మే 13వ తేదీ జరగబోయే సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు బుచ్చి మండలం కాకులపాలెం గ్రామంలో కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి తనయుడు నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి గారు మరియు నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ప్రజల స్పందన చూస్తుంటే నిజంగా చాలా సంతోషం వేస్తుంది. ప్రతి అవ్వ ప్రతి తాత కూడా ఒకే మాట చెప్తున్నారు, నా మనవడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నెల 1వ తేదీన 3000 రూపాయల పింఛన్ ఇంటికి పంపిస్తున్నారయ్యా, మేము వేసేది ఫ్యాన్ గుర్తుకే అని చెప్తున్నారు. అదే విధంగా అమ్మ ఒడి పథకం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మా బిడ్డని గొప్పగా చదివిస్తున్నాడయ్యా, మేము వేసేది ఫ్యాన్ గుర్తుకనే చెప్తున్నారు. అదే విధంగా చేయూత పథకం ద్వారా 18,750 రూపాయలు మా అకౌంట్లో వేస్తున్నాడయ్యా, మా అకౌంట్లో వేస్తున్నారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మేము వేసేది ఫ్యాన్ గుర్తుకైనా చెప్తున్నారు. అదే విధంగా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచిత కార్పొరేట్ వైద్యం కూడా అందుతుందని ఇక్కడ ప్రజలు చెప్తుంటే నిజంగా చాలా సంతోషం వేస్తుంది. అదే కాకుండా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ సంక్షేమ పథకాలు కొనసాగుతాయని ఇక్కడ ప్రజలు చెప్తుంటే నిజంగా చాలా సంతోషం వేస్తుంది. అంతేకాదు, కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా, మా కుటుంబాన్ని 4 దశాబ్దాల నుంచి మీరందరూ ఆదరిస్తున్నారు. రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా, మా కుటుంబం, మా తాతగారు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈ ప్రాంత ప్రజలకి, ఈ జిల్లాకి నీతి నిజాయితీగా చేశారు. అదే విధంగా కోవూరు ఎమ్మెల్యే మా పెదనాన్నగారు కూడా ఈ ప్రాంత ప్రజలకి నీతి నిజాయితీగా చేశారు. రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా, ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారమ్మా. కోవూరు ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఎంపీగా విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి వాళ్ళిద్దరిని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా పేరు పేరున శిరస్సు వంచి కోవూరు నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటున్నా. జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్. YSR Congress party.